ఫ్రెండ్స్, వీడైతే మా రాజుగాడే ప్రతిరూపం. చాలామంది తెలుసు, రాజు అని పిలుచుకునేవాడిని. కొన్ని కారణాల వల్ల మిస్ అయిపోయింది అది. కోపం విషయంలో మా రాజుగాడే అంత హైటును వాడంత వెయిట్ అయితే లేదు. కలర్ కూడా సేమ్ టు సేమ్ వాళ్ళలాగే దిగిపోయింది. దీని పనితనం ఏంటనేది రేపు సంక్రాంతికి తెలుస్తుంది. రేపు బరిలో దిగబోతుంది అనమాట పండక్కి. ఈ లోపలే దీని కండిషన్ అన్ని క్లియర్గా చెక్ చేసుకుంటూ, అలాగే ఎక్సర్సైజ్ మంచి ఫీడ్ ఇచ్చి ఆ టైంలో కలర్ని బట్టి వేయబోతున్నాను. వీడు చేసింది ఒక్క పిల్లే, మిగతా పిల్లలన్నింటిని నేనే బల్బ్ ద్వారా తీసాను. మొత్తానికి 5 పిల్లలు తీస్తే మళ్ళీ చివరికి ఒక్క పిల్లనే మిగిల్చుకుంది. వీడైతే జస్ట్ మిస్ అయిపోయాడు, కుక్క బారిన పడేది. బయటికి వెళ్ళిపోతున్నాడని చెప్పి చూడండి ఇలాగా గాబులోనే ఉంచేసాను. ఇంక దీన్ని ఏమాత్రం రిలీజ్ చేసినా మళ్ళీ అక్కడికి శత్రువులు దొరికిపోద్దని భయంతో ఇలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. త్వరలో వీడును మన కక్కరాయగాడు గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నారు. కక్కరాయగాడు ఆల్రెడీ పుంజుల దగ్గరికి వెళ్తున్నాడు. సో త్వరలోనే గుడ్లకు వచ్చేస్తారు వీళ్ళు. నెక్స్ట్ నెమలు కూడా మనకి పిల్లలు రావచ్చు, ఎందుకంటే నెమలగాడికి ఆ కొత్త పెట్టనైతే వేశాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఎందుకు మరి ఆలస్యం, ఆ 5 members, I mean lucky members ఉన్నారు కదా, వాళ్ళని కూడా చూసేద్దాం. చాలా రోజులు అయిపోయింది, ఏమనుకోవద్దు. నేను అప్పుడే అనుకున్నాను మన వినాయక చవితి పండుగ వచ్చినప్పుడు 5 లక్కీ విన్నర్లు తీద్దామని. సో ఆ టైం వచ్చేసింది కాబట్టి let start. Okay friends, మొత్తానికి చాలా రోజుల నుంచి ఎక్సైట్మెంట్తో ఎదురు చూస్తున్నాను ఎప్పుడెప్పుడు మీకు అందివ్వాలి అనేది. తక్కువ వచ్చింది కాబట్టి ఎవరు అమౌంట్ వాళ్ళకి సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మేబీ ఒకవేళ ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తుంటే డెఫినెట్గా అవన్నీ కలెక్ట్ చేసి మీకే మొత్తం అంతా నేను ఆల్మోస్ట్ లిస్ట్ అయితే ఇచ్చేసాను. సో మీకే తెలిసిపోయి ఉంటుంది జెన్యూనా కాదా అనేది. సో ఒకవేళ నిజంగా కొంతమంది ఫేకు లేకపోతే ఎక్కువ అమౌంట్ కోసం ఇదొక అంటే అమౌంట్ సంపాదించుకోవడం కోసం ఇదొక స్కీము అన్న టైప్లో కొంతమంది వాదిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా కనువిప్పుగా ఉండేలాగా నిజంగా ఎక్కువ వచ్చుంటే కనుకైతే అది అమౌంట్ రూపంలో కాకుండా మీకు కావాల్సింది ఏంటి, పుంజో లేకపోతే పెట్టో లేకపోతే పిల్లో. సో ఆ రూపంలోనే మీకు మళ్ళీ తీసుకురావడం, లేకపోతే మనయే మంచి వాటిని చూసి ఇవ్వటం. మ్యాక్సిమం మనవి కాకుండా బయట నుంచి ఒక మంచిది తీసుకొచ్చి ఆ అమౌంట్ ద్వారా సెండ్ చేసేవాడిని. మ్యాక్సిమం మెజారిటీ పర్సన్ని బయటికి తీయటమే జరుగుతుంది. ఏదో ఒకటి ఇద్దరు ముగ్గురితో సదురుకుపోయే టైప్ అయితే కాదు నేను. ఎందుకంటే మీ అందరూ నా మీద ఎంతో ఇష్టంతో నమ్మకంతో చేశారు. సో మీ అందరికీ ఏదో ఒకటి చేయాలని తపంతో ఇలా నేను ముందు చెప్పకపోయినా తర్వాత అనౌన్స్మెంట్లో ఈ ఐదుగురిని అయితే చెప్పాను నేను. సో ఇంకా లేట్ ఎందుకు, తీసేద్దాము. ఫ్రెండ్స్, ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి, దీంట్లో ఉన్న మెంబర్స్ నాకైతే ఎవ్వరూ తెలియదు. వీళ్ళు నేమ్స్ కూడా మీకు చెప్పాను, అలాగే ఊరి పేరు కూడా చెప్తాను. దీంట్లో ఉన్న పర్సన్స్కి తెలుసు, వాళ్ళు నాకు దగ్గర వాళ్ళ లేకపోతే అసలు నాకు సంబంధం లేని ఎక్కడెక్కడో ఊరి నుంచి నాకు అమౌంట్ అది పంపించారనేది. సో let's start, వెళ్ళిపోదాం, ఇప్పటికే లేట్ అయిపోయింది కదా.
ఫస్ట్ విన్నర్ అయితే చరణ్ కాకినాడ. చరణ్ కాకినాడ. తీసే దాంట్లో మళ్ళీ పొరపాట్లు ఉన్నాయనో లేకపోతే కొన్ని కొన్ని బాగా అబ్జర్వ్ చేసే వాళ్ళకి వాళ్ళ మైండ్ సెట్ అంటే పాజిటివ్లో కొంతమంది ఆలోచిస్తారు, కొంతమంది నెగిటివ్లో కూడా ఆలోచిస్తూ ఉంటారు. సో వాళ్ళకి కూడా కొద్ది క్లియరెన్స్ రావడం కోసం నేను అంటే ఇలా చూసి తీస్తే మళ్ళీ నేను ఏదో సపరేట్గా దాంట్లో నా అని చెప్పి కలిపి పెట్టుకున్నానని చెప్పి డౌట్స్ వస్తాయి. సో నేను చూడకుండా నా దగ్గర ఏం లేవు. చూడండి, కె వెంకటేష్ నాయుడుపేట. కె వెంకటేష్ సరిగ్గా కనపడదు, మళ్ళీ నేను చూపిస్తాను. దీంట్లో ఎవరు నాకు తెలిసిన వాళ్ళు లేరు ఫ్రెండ్స్, అందరూ దూరం నుంచి అక్కడెక్కడి నుంచో కొట్టిన వాళ్ళే మనకి అమౌంట్ అంతా. పేరైతే కె వెంకటేష్ నాయుడుపేట, సెకండ్ విన్నర్ అనమాట. థర్డ్ విన్నర్కి వచ్చేసి మళ్ళీ చూస్తే మళ్ళీ మీకు డౌట్లు వస్తాయి. Third winner Kakarla Trinath. Kakarla Trinath. Fourth winner Pasupuleti Prasad, Narsipatnam, Anakapalli. Pasupuleti Prasad, Narsipatnam, Anakapalli. So friends, మీ అందరూ చూస్తున్నారు, మీ కళ్ళ ముందే చూస్తున్నారు. ఎవరైనా సరే మీరు ఎలాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు డెఫినెట్గా లిస్ట్ అడగండి. లిస్ట్ అడిగితే మీకు ఒక అంటే మీ మైండ్కి ప్లస్ are మైనస్లు ఉంటాయి కదా, దానికి ఎంతో కొంతైనా రీచ్ అవడానికి నాకు తెలిసి అవకాశం ఉంటుంది. సో లాస్ట్ ఇక్కడతో మనం అనుకున్న ఐదుగురిని కదా, మళ్ళీ చూస్తే లక్కీ 5 పర్సన్ ఋషీంద్ర కాకినాడ. కాకినాడ ఇద్దరు వచ్చారు. సో ఫ్రెండ్స్, మొత్తం ఐదుగురి పేర్లు అయితే చెప్పేసాము. వాళ్ళ పేర్లు కూడా లిస్ట్ అన్నీ మళ్ళీ క్లియర్గా మీకు చూపిస్తాను. సో చాలా వరకు నా ప్రయత్నం అయితే నేను చేశాను. నేను ప్రకటించింది అయితే ముగ్గురినే.
నేను తర్వాత మళ్ళీ ఇంకో ఐదుగురిని కూడా తీశాను. మనకి వచ్చేదాన్ని బట్టి డెఫినెట్గా ముందు ముందు పెద్ద పెద్దగా ఆలోచిస్తాను. అది నా జోబులో వేసుకోవడానికి కాదు, జస్ట్ నా సాటిస్ఫాక్షన్ కోసం. నన్ను అభిమానించే వాళ్ళకి ఏదో చేయాలని ఫస్ట్ నుంచి ఒకటి ఉండింది. చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్లీ మనం ఒక 3 మంత్స్ చాలా గ్యాప్ వచ్చేసింది కొన్ని టెక్నికల్ ఇష్యూల వల్ల. సో అందుకనే మనం తగ్గిపోయాం, సబ్స్క్రైబర్స్ కూడా తగ్గారు కొద్దిగా. సో ప్లీజ్ మన వీడియోలు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్.
ఇవిగోండి ఫ్రెండ్స్, లక్కీ 5 మెంబర్స్ పేర్లు. మళ్ళీ దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు క్లియర్గా చూపిస్తున్నాను.
స్టార్ట్ అయిపోయినాయి మళ్ళీ వర్షాలు, పైన సౌండ్లు వినపడుతున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ కాన్సెప్ట్ మీకు నచ్చిందో లేదో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే వన్స్ అగైన్ నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you friends, thank you so much. నాలాగే చాలామంది కష్టపడుతూ ఉంటారు. వన్స్ అగైన్ కష్టపడే వాళ్ళందరికీ కోళ్ళ ఫామ్లో కోళ్ళన్నీ మంచిగా అభివృద్ధి చెంది బాగా సేల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కేకే.